అన్న, ఈరోజు బండిని తీసుకొని ఇటుకకి వచ్చిన, నాగంపేట ఊరికి వచ్చిన. ఇక్కడ మనోనికి అయితే ఇచ్చిన, తోలుతా అంటే. ఇగో ఆయన బీఆర్ ఆయనే. ఆయనకు ఎటు పోయా అన్న గేర్లు తెలుస్తలేదు, మొత్తం గాయగా చేస్తాను బండిని.
ఏ, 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 ముంగట. ఏ, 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 ముంగట కాదు. ఇటాను. ఏ. ఒకటో చాలదా? ఇగో ఇది మిక్స్, ఇగో ఇది మిషన్, ఇది మిక్స్ అవుతుంది మొత్తం. ఇది ఉసుకును మన అది బ్లాక్ది వైట్ది వేసి మిక్స్ చేసి ఇలా వాటర్ పోయాలి. వాటర్ పోస్తే అది మిక్స్ తిరిగి మిక్స్ అయినప్పుడు ఆ మిషన్తోని తీసుకుపోయి ఆడ ఇటుకలు చేస్తుంది. మన బండి లోడ్ అవుతుంది. వాళ్ళ అచ్చా వాళ్ళ.
अच्छा वाला, अच्छा वाला है।
మంచి మంచి. ఇగో ఇలా మళ్ళీ 100 ఇటుక ఎక్కువ వేసుకోపోతాను మళ్ళీ మా డాడీ తెమ్మన్నాడు. ఇగో ఇది మొత్తం 400, ఇది హాఫ్ అన్న ఎక్కువ వచ్చింది బాడీ. ఇగో దీంట్లో 100 ఎత్తే ఇది మొత్తం ఫుల్ అవుతుంది బాడీ మొత్తం. ఇగో ఇది అదే మిషన్. ఇది అది ఇది అక్కడ మిక్చర్ అది కలుపుకొని వచ్చి ఇలా పోతే ఇది ఆటోమేటిక్గా ఇది ఇట్లా అవుతుంది షేపులు. ఇగో ఇట్లా అవుతాయి మొత్తం. ఇలా మొత్తం కరెంట్తో, త్రీ ఫేస్ కరెంట్ ఇది మొత్తం. ఇగో బెల్టులు ఉంటాయి దీనికి, అన్నీ ఉంటాయి. ఇగో బండి మొత్తం 500 ఇటుకేసిర్రు మొత్తం. ఇగో లోడు మొత్తం అయిపోయింది. డోరే అన్న. ఇద్దరు పట్టుర్రి, ఇద్దరు పట్టుర్రి, గట్టిగా ఉంటాయి అవి. ఏ పలుగుతాయి అన్న గట్లయితే.
అన్న, ఒక్క ఇటుకకు 15 రూపాయలు, మొత్తం 500 ఇటుకలు కాబట్టి 7500. అంటే మేము బండి తెచ్చుకున్నాం కాబట్టి మాకు 13కి ఇచ్చిండు. అంటే వాళ్ళు లోడ్ చేసి ఇస్తారు, లోడ్ చేసి ఇస్తే మనం అన్లోడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే లోడ్ అయిపోయింది అన్న బండి. ఇక ఇంటికి పోదాం ఇక మనం మెల్లమెల్ల, ఎందుకంటే మా డబ్బా కొంచెం రిపేర్ ఉన్నది. మళ్ళీ ఇంటికాడ కలుద్దాం అన్న. ఎవరైనా తెచ్చుకోవాలనుకుంటే మన నాగంపేటకు పోయి తెచ్చుకోరన్న. అన్న అయితే తక్కువనే ఇస్తాడు మనకి ఇటుకలు. ఓకే అన్న, ఇంటికాడ మళ్ళీ కలుద్దాం.
ఇప్పుడు అయితే ఇంటికి వచ్చిన అన్న. ఇప్పుడు వెనక తీసుకుపోయి మెల్లమెల్ల వెనక పోయి అన్లోడ్ చేయాలి బండిని.
చాలరా, ఈ వీడియోలతో బతకలేకపోతారా మేము. యాపు ఇక్కడ దాకా నువ్వు వెనక్కు జరుగు.